సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. 1958 మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా 15 వాహినుల పేరిట 26 ఏళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ 15 వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది భాగవత వాహినిలోంచి ఒక భాగం.
కృష్ణుని గురుభక్తిని వింటున్న పరీక్షిత్ మహారాజు గగుర్పాటున కన్నులు తెరచి మహర్షిని చూచి, స్వామీ, గోపాలుని లీలలు ఒకదానికి మించి మరొకటి, వింతలు, మహాద్భుతములు. లోకమును తీర్చిదిద్దుటకై దైవమెంతటి శ్రమలకైనను ఓర్చి తన సత్యశక్తిని నిరూపించును. అయితే కరుడుగట్టిన మాయ మానవుని కన్నులను కప్పి దైవత్వమును విశ్వసింపక చేయుటలో ఉన్న అంతరార్థము నాకర్థమగుటలేదు అని పరీక్షిత్ మహారాజు సంశయమును వెలిబుచ్చగా శుకుడు వెంటనే అందుకుని, మహారాజా, అదే జన్మాంతర పాపపుణ్యముల ఫలము. జన్మాంతరమున చేసిన పుణ్యఫలము ప్రోగై చేరుటచే పాపము నశించి దైవత్వమును విశ్వసించి దైవశక్తిని ఆశ్రయించి దానినే ఆధారము చేసుకుని జీవింతురు. అట్లు కాక జన్మాంతరమున ఘోర కృత్యములు నర్చిన వారలకు పాపఫలము కన్నులకు కప్పి దైవమునే స్మరించక మంచిని ఆశించక మాయకు బానిసలై దానవత్వమును వారి వ్యక్తిత్వముగా భావించి దైవ విశ్వాసము ఒక జన్మాంతర పుణ్యమునే చెప్పవలెను. కాకున్నా అప్పటికప్పుడు ఉట్టిపడునది కాదు అని శుకులవారు సమాధానము తెలుపగనే మహారాజునకు పుణ్య పాపముల ఫలముల తెలుసుకొనవలనను కాంక్షచే కృష్ణుని లీలలతో చేరిన మరొక శాప విమోచన కథను తెలుపమని కోరెను. అంత శుకుడు నవ్వుతూ, మహారాజా, గోపాలుడు విమోచన చేసిన శాపములెన్నియో కలవు. ఇంతవరకు చెప్పిన బాల లీలలన్నీయూ ఆయా రాక్షసుల శాప విమోచనలే కదా అని నుడువగా మహారాజు అందుకుని మద్దులను కూల్చుట మహావిచిత్రముగా వినియుంటిని.
దానిని గురించి విపులముగా సెలవిచ్చిన విని ఆనందింతును అని ప్రార్థించగా అన్నింటికినీ సిద్ధముగా ఉన్న శుకులు చెప్ప ప్రారంభించెను. రాజా, యశోదమ్మ ఇంటిలో పరిచారకులు కావలసినంత మంది ఉండినను ఇంటి సాంప్రదాయముననుసరించి ఇల్లాలే పాడి పంటల విషయమును స్వయముగా శ్రద్ధ వహించెడిది. పాలు తోడంటు వేయుట, చిలుకుట, వెన్నతీయుట, వాటిని భద్రము చేయుట ఇత్యాది పనులు చేయుచుండెడిది. ఒకనాడు బ్రహ్మముహూర్తమున లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానపానాదులు సలిపి పుట్టిమీద గల పెరుగు చట్టిని తీసి కుదుటలో పెట్టి ఏదో దైవమునకు సంబంధించిన పాటలు పాడుతూ కవ్వమును చేతపట్టి పెరుగు చిలుకుచుండెను. ఇంతలో గోపాలుడు గంతులు వేయుచూ అమ్మ పెరుగు చిలుకుచున్న స్థానమునకు వచ్చి అమ్మ పైట పట్టి లాగెను. యశోద దిగ్గున వెనుకకు తిరిగి చూడ గోపాలుడు పెరుగు చిలుకుట మాని, నాయనా, ఇంకనూ తెల్లవారలేదు కదా, కొంతసేపు నిద్రించు పో అని చెప్పగా గోపాలుడు అల్లీబిల్లి పలుకులతో ఆకలిగా ఉన్నది అని నంగి ఏడ్పులు మొదలుపెట్ట యశోదమ్మ మనసు కరగి కవ్వము నావలబెట్టి పెరుగుకుండపై మూతపెట్టి అక్కడే కూర్చుని గోపాలునకు పాలిచ్చుచూ తల నిమురుతూ ఉండగా ఇంతలో లోన పాలకుండలు శబ్దము వినిపించగనే పిల్లి కుండలు దొర్లించనేమో అని బాలుని వడి నుండి తీసి క్రిందకి దింపి లోనికి పరుగెత్తుకుని పోయిన అమ్మను చూచుచూ తనను వడి నుండి దింపివేసును కదా అను కోపముచే కడుపు నిండా పాలివ్వకపోయెనను నిరాశచే చిలుకుచూ విడిచిన కుండను బద్దలు కొట్టెను. పైన తేలిన వెన్నను బాగా తిని బయట పరిగెత్తెను. ఇంతలో యశోదమ్మ లోనికి వచ్చి చూడ పెరుగుకుండ బద్దలైనది. అందులోని మీగడ ఆవగింజంతైనా కనిపించలేదు. అక్కడ కృష్ణుడు అసలు లేడు. ఇదంతా గోపాలుని పనియే అని గుర్తించి అటూ ఇటూ వెతికెను. ఎక్కడనూ కనిపించలేదు. బయట వచ్చి ప్రక్కింటి వారలను విచారించెను. ఎవరూ మాకు తెలియదు, మేము చూడలేదని తెలుప యశోదమ్మకు భయమేర్పడి చిన్నబిడ్డ ఈ చీకటిలో కుండను బద్దలు చేసిన భయముతో అమ్మ కొట్టునని ఎక్కడికైనను వెళ్ళనేమో అని కంగారుతో ఇల్లిల్లు వెతుకుతూ పోగా ఒక ఇంటిలో రోలును ఎక్కి ఉట్టిమీద గల వెన్న చట్టిని అందుకొనుచుండు గోపాలుని గాంచి, ఒరేయ్ దొంగ, అందరి ఇండ్లయందు నీవీ విధముగా చేయుచుంటివా? గోపికలు ఎంత చెప్పినను నేను వారి మాటలను నమ్మక వారలనే మందలించి పంపుచుంటిని. నేడు కండ్లారా చూచిన నా కన్నులనే నేను నమ్మలేకున్నాను. ఇంతకాలమెంత పొరబడితిని. ఇక నిన్ను ఊరక విడువరాదు. పిల్లడు కదా అని గారాలు చేసిన కడకు ప్రమాదకరమగు కర్మలకు గురియగుదురు. ఇక నిన్ను బాగా శిక్షించవలనే కాని క్షమించరాదు. పెద్దింటి బిడ్డ ఈ విధముగా దొంగగా మారినాడన్న కన్న తల్లిదండ్రులకే కాక వంశమునకే చెడుకీర్తి వ్యాపించును. మన ఇంటికంతకు కళంకమేర్పడును అని ఆమె ఏనాడూ పడనంతటి ఆవేదన క్రోధము చేరిపోవుటచే ఒక త్రాటిని చేతపట్టి రోలు దగ్గరకు పరువెత్తిపోయెను.
ఇంతలో గోపాలుడు ఆమెకు చిక్కక అక్కడ దూరి ఇక్కడ దూరి ఊరంతా తల్లిని త్రిప్పుచుండెను. ఇంతలో యశోదమ్మ స్థూలదేహము కలదగుటచే, ఏనాడు అట్లు పరుగిడు అలవాటు లేకపోవుటచే అలసిపోయి బుసలు కొట్టుచూ నిదానముగా నడచుచున్న దృశ్యమును చూచి ఊరివారలందరూ, పిల్లలు, పెద్దలు, స్త్రీలు ఒకే నవ్వులు. గోపాలుని ఈ చిలిపి చేష్టలు వారలకు మరింత ఆనందమును కలిగించుచుండెను. జగమెరిగిన గోపాలుడు కనుక తల్లి అలసిపోయినదని గమనించి తానై తాను అమ్మ చేతికి చిక్కెను. అప్పుడు యశోద కుమారుని కొట్టుటకు చేతులాడక గట్టిగా చేయి పట్టుకుని, బజారులో కొట్టినా బాగుండదు, దొంగ ఇంటికిరా, నీ ఆట పట్టింతును అని ఇంటికి తీసుకుని పోయి ఒక పెద్ద తాడును తీసి రాతి రోటికి కట్టివేయుటకు ప్రయత్నించెను. త్రాడు చాలనందున మళ్లీ లోనకు వెళ్లి ఇంకొక త్రాడును తెచ్చి అతికించెను. ఈ విధముగా అనేక పర్యాయములు త్రాళ్లను తెచ్చి కట్టినను కొంత చాలకుండుట చూచి ఇది వీని మాయయని తలంచక మాయకు వశమై ఎట్లో ఒక కట్టు కట్టివేసి లోనికి వెళ్లి ఇంటి పనులు చూచుకొనుచుండెను. ఇంతలో కృష్ణుడు ఆ రోటిని దొర్లించుకుని పోయి దొడ్డిలో గల రెండు కొమ్మలు గల పెద్ద మద్ది చెట్ల మధ్యలో ఇరికించెను. ఆ రోటిని గోపాలుడు లాగెనో లేదో ఆ ఊపుతో పెళ్ళుమన శబ్దముతో మద్ది చెట్లు వేళ్లతో కుప్ప కూలినటుల నేల కూలెను. ఆ శబ్దము వ్రేపల్లె వాసులందరూ విని యశోదమ్మ ఇంటిలో వర్షము గాలి లేకపోయినను చెట్టు కూలినదని అందరూ పరిగెత్తుకుని వచ్చి చూచిరి. అంతలో యశోదమ్మ వచ్చి చూడగా గుండెలు జల్లుమనెను. ఆ చెట్టు కొమ్మల మధ్య చిన్న గోపాలుడు కనిపించుచున్నాడు. కెవ్వున అరచి యశోదమ్మ పరుగిడిపోయి కట్లు విప్పి చంకనబెట్టి, గొప్ప గండము త్రప్పినది నా గోపాలునకని, గోపాలా భయపెడితివా, అయ్యో నేనంత దుర్మార్గురాలనని ఏడ్చుచుండా ఆ చెట్టు నుండి దివ్యపురుషులు బయలుదేరి గోపాలునికి నమస్కరించి, స్వామీ, మేము కుబేరుని తనయులైన నలకూబరుడు మణిగ్రీవుడు అను పేర్లు గలవారలము. నారద శాపము చేత మేమీ వృక్షరూపమున నివసించుచుంటుమి. ఈనాటితో మా శాప విమోచనమాయే. సెలవైన మేమిక స్వస్థానమునకు వెడలిపోదుము అని ప్రార్థించి అంతర్ధానమైరి. ఈ విచిత్ర రూపధారులను చూచి గోకులవాసులు దిగ్భ్రాంతి చెంది ఆశ్చర్యానందముందిరి. గోపాలుని దైవత్వమును ఆ దివ్య పురుషుల వలన వినియు నివురుగప్పిన నిప్పువలే మాయకు బద్ధులై తిరిగి గోపాలుడు మన నంద యశోదమ్మ కుమారుడు, మన గొల్లపిల్లవాడు, మన మిత్రుడు అను భ్రాంతికి లోనై మసలుచుండిరి అని శుకులవారు సెలవీయగా పరీక్షిత్ అందుకొని, స్వామి, మాయకంతటి మహత్తరమైన శక్తి ఎట్లు కలిగినది? మాధవునే మరిపించినట్టి గుణము మాయకు ఎవరిచ్చిరి? అసలు దాని స్వరూపమేమి అని ప్రార్థించ, శుకమహర్షి, రాజా, మాయకు ఒక రూపమంటూ లేదు. భగవంతుడు మాయోపాధి, అనగా మాయనే ఉపాధిగా ధరించినవాడు భగవంతుడు. దీని అంతరార్థము భగవంతుని కప్పిపుచ్చినదే మాయ అని తేలుచున్నది. దాని గుణమే అది. దానిని ఎవరు తీసివేతురో, తొలగింతురో, భేదింతురో వారే దైవమును దర్శింతురు, దైవమును పొందుదురు. లేని దానిని కలదని భ్రమించుటే మాయ. ఎండమావులను చూచి నీరని భ్రమించినట్లు సంకల్పములను చూచి సాక్షాత్ అని భ్రమించుచున్నారు. అసలు సంకల్పములే లేక చూచుకున్న భ్రాంతికి చోటుండదు కదా. కాకున్నా యశోదమ్మ ఎన్నియో పర్యాయములు గోపాలుని దివ్యశక్తులు కళ్లారా చూచి దిగ్భ్రాంతి చెంది తిరిగి బాలకుడను భ్రాంతికి తావిచ్చుట నా కుమారుడను సంకల్పమే దీనికి మూల కారణము. దేహము మాతృదేహమునకు కుమారుడు కావచ్చునే కాని దేహికి దేహి ఎట్టి సంబంధుడు కాదు, ఏకస్వరూపుడే. అట్టి సత్యమును విచారణతో తెలుసుకున్న విషయములపై భ్రాంతి ఎందుకుండును? విచారణ చేయక విషయమును తెలుసుకొనకపోవుట చేతనే భ్రాంతి మరింత తిరిగి పెరిగి మానవుని బుద్ధిని తరిగివేయుచున్నది. ఆహా, దైవోపాధి ఎంత పని చేయుచున్నది! ఉపాధుల భ్రాంతిని వీడి ఉపాసన చేయుడని బోధించిన వేదాంత తత్వముల అంతరార్థము ఇదియే కాబోలు. ఉపాధి భ్రాంతి అన్నా మాయాభీష్టమన్నమాట. ఉపాధిని అనగా దేహభ్రాంతి కలవారు మాయామోహితులనే తేలుచున్నది. దేహమునే లక్ష్యమందుంచుకున్న వారికి దేహి కనిపించడు కదా. నివురు కప్పిన చోటు నిప్పు కనిపించనటులా, కన్నులకు పొరవచ్చినప్పుడు దృష్టి పోయినటులా, దేహభ్రాంతి అను మాయ కప్పినప్పుడు దేహి కనిపించడనుటలో ఎట్టి సంశయమూ లేదు. స్వామీ, ఈనాడు నిజముగా నా పొరలు వీడినది. నివురు తమ బోధామృతమును గాలికి ఎగిరిపోయినది. ఈ పాంచభౌతికమైన దేహభ్రాంతి పటాపంచలమైనది. ధన్యుడ ధన్యుడనని పరీక్షిత్ మహారాజు శుకుని పాదములపై పడి నమస్కరించెను. ఇంతలో అక్కడ చేరిన ఋషులలో ప్రజలలో గుసగుసలు బయలుదేరెను. కాలము సమీపించుకొలది కాయమునెట్లైనను వీడవలను కదా. ప్రాణవాయువు కాయమును వీడును కాని మనస్సు వీడదు. అందువలననే కాబోలు మనస్సంకల్పము మటుమాయము కానంతవరకు మరు జన్మల నొందుచుందురు సామాన్య మానవులు. ఈనాడు మన మహారాజు కాయము నుండి మనస్సును వేరు చేసెను. ఇక ప్రాణముండియో ప్రయోజనముండదు. మనస్సును సదా మాధవునిలో లీలము చేసిన మానవత్వము గుర్తునకే రాదు. ఈనాడు శుకమహర్షి చెప్పిన సుబోధలు ఒక్క పరీక్షితునికే కాక దేహభ్రాంతి గల ప్రతి మానవునకు అన్వయించుచున్నది. దేహభ్రాంతి బంధకారణము, ఆత్మభ్రాంతి మోక్షకారణము అని వేదశాస్త్రములు తెలిపినటుల మనస్సే ఈ రెండింటికీ మూల కారణముగా స్పష్టమగుచున్నది.
మన్యేవ మనుష్యాణాం కారణం బంధమోక్షయోః అన్న శృతివాక్యము సత్యము అని అందరూ కన్నులు మూసుకుని కొంతసేపు దైవ ప్రార్థనలు సలిపిరి. సూర్యాస్తమయమగుట చేత గంగా తీరమునకు సంధ్యావందనములకై కొందరు దండ కమండలములు ధరించి కదలిపోయిరి.